20వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 10వ అధ్యాయము 14వ వచనము. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు, మూఢుల నోరు అప్పుడే నాశనము చేయును. సహోదరి సహోదరులారా, ఒక మనిషి మంచి జీవితాన్ని జీవించాలి అంటే జ్ఞానము ఎంతో అవసరము. ఒక మనిషికి సరైన జ్ఞానం లేకపోతే సమయం, సంపద, సంతోషము, ఆరోగ్యము, మనశ్శాంతి, తనను ప్రేమించే వారిని, చివరకు తన జీవితాన్నే కోల్పోవలసిన పరిస్థితులు వస్తాయి. భూమి మీద మనం జీవించేది కొన్ని సంవత్సరాలే అయినా మంచి సంతృప్తికరమైన జీవితాన్ని జీవించడానికి జ్ఞానం ఎంతో అవసరం. అలాగే మనిషి మరణం తర్వాతే అసలైన జీవితం ఉంటుంది. నిత్య నరకాగ్ని నుండి తప్పించబడి పరలోకానికి చేరుకోవడానికి దైవికమైన జ్ఞానం అవసరం. ఇలా ప్రతిదీ జ్ఞానంతో ముడిపడి ఉంది. జ్ఞానాన్ని మనం ఎలా సంపాదించగలము? యాకోబు 1వ అధ్యాయము 5వ వచనంలో ఇలా ఉంటుంది కదా, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతడికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అవును, మనకు జ్ఞానాన్ని అనుగ్రహించేది ప్రభువే. మనుషులముగా మన ఆలోచనలు కొంతవరకే ఉంటాయి. ఇప్పుడు మంచి అనిపించింది తర్వాత చెడుగా మారవచ్చు, ఇప్పుడు చెడుగా అనిపించింది తర్వాత మంచిగా మారవచ్చు. కేవలము మన ఆలోచనలను ఆధారం చేసుకుని ముందుకు వెళితే మనము విజయాన్ని పొందలేకపోవచ్చు. కానీ ప్రభుపై ఆధారపడితే ప్రభువు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. దేవుని వాక్యం చెప్తుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అతడు దేవుడిని అడగాలి, అప్పుడు అతనికి జ్ఞానము అనుగ్రహింపబడుతుంది. దేవుడు ఎవరిని గద్దించకుండా అందరికీ ధారాళముగా జ్ఞానాన్ని ఇస్తాడు అని. ప్రభుపై ఆధారపడే వారిని ప్రభువు ఎప్పుడూ విడిచిపెట్టడు. కాబట్టి ప్రతి విషయంలోనూ ప్రభువుని ఆశ్రయిస్తూ, ప్రభు యొక్క సహాయం కోరుతూ ప్రభు చేత మనం నడిపింపబడాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఏ విషయంలోనూ మేము మూర్ఖపు మనస్తత్వాన్ని కలిగి ఉండకూడదు తండ్రి. నాశనాన్ని కోరుకుంటూ నాశనం వైపు అడుగులు వేసే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీరే మాకు జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. ఏ సమయానికి ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి, ఎలా పనిచేయాలి, ఎవరితో ఎలా వ్యవహరించాలి, ఇలా ప్రతి విషయము మీరే మాకు బోధించండి తండ్రి. ప్రతి విషయంలోనూ మీపై ఆధారపడి మీ ద్వారా జ్ఞానాన్ని పొందుకుంటూ మీ ద్వారా నడిపింపబడే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.